రండి లాయర్ గారు, కూర్చోండి.
Thank you ma'am. Just before I start, ఒక చిన్న డౌట్. తెనాలి రామకృష్ణ లాయర్ ఏమైనా వచ్చి మిమ్మల్ని కలిశాడా?
లేదండి. అతనెవరు?
It's just like a tissue paper, not important. So coming to your case ma'am.
మనమే గెలిచినాగా.
లేదు మ్యామ్, ఓడిపోతాం.
లాయర్ గారు,
మనం కావాలనే ఓడిపోతాం మ్యామ్.
మనం ఎందుకు ఓడిపోవాలి?
మీ మీద పెట్టిన కేసు మీరు వాడుకునే అవకాశం వచ్చింది.
ఎలా?
కోర్టులో నేను కేసు ఓడిపోతాను, పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. రాజకీయంగా వాళ్ళకి అడ్డు వస్తున్నారన్న భయంతో మిమ్మల్ని కేసులు ఇరికించారని, ప్రజల్లో మీ మీద వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఇలా చేశారని మీరు మీడియాతో చెప్తారు. కొన్ని ఛానల్స్ ని, కొన్ని పేపర్స్ ని మన వైపు తిప్పుకుని మన వార్తని ఊదర కొడతాం. ప్రజల్లో మీ సింపతి బంగారం రేట్ పెరిగినట్టు పెరుగుతుంది. 6 నెలల్లో మీకు బెయిల్ రప్పిస్తాను. మీరు జైలు నుంచి బయటికి రాగానే మీరు ఎంపీగా పోటీ చేస్తారు. తిరుగులేని మెజారిటీతో గెలుస్తారు.